హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇడ్లీ దోశలోకి తినడానికి కొబ్బరి పల్లీలు లేకుండా చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పదే 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు ఈ చట్నీని అయితే గనక. 4 ఇడ్లీ తినే వాళ్ళు కూడా ఈ చట్నీతో తిన్నారంటే గనక 6 ఇడ్లీ ఖచ్చితంగా తింటారండి, అంత రుచిగా ఉంటుంది ఈ చట్నీ అయితే. ఇందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక బాండి లేదా పాన్ పెట్టేసి పాన్ వేడైన తర్వాత ఒక స్పూన్ నూనె వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత మీరు తినే కారంని బట్టి 6 లేదా 7 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మీరు తినే కారాన్ని బట్టి మాత్రమే వేసుకోవాలి. తరువాత 3 లేక 4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క తీసుకొని అల్లం కడిగి పైన పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి అల్లంని కూడా అదే ఆయిల్లో వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ చాలు, ఎక్కువ వేయకూడదు జీలకర్ర అనేది. పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని స్టవ్ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని కొద్దిగా దోరగా వేయించాలి. ఎక్కువసేపు వేయించకూడదండి, ఎక్కువసేపు వేగితే ఎండుమిరపకాయలు అనేవి మాడిపోతాయి. కాబట్టి స్టవ్ని సన్నని సెగ మీదే పెట్టి ఒక నిమిషం వేయించుకోవాలి. తరువాత అందులోనే 2 రెమ్మల చింతపండు వేయాలి. ఎక్కువ చింతపండు వేయకూడదు, చింతపండు కొద్దిగా మాత్రమే వేయాలి. చింతపండు మెత్తబడిన తరువాత అందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో పెట్టేసి అన్నీ దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారనిచ్చి ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఇవన్నీ కూడా వేయించుకున్న ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఇందులోనే ఒక కప్పు పుట్నాల పప్పు వేయాలండి. పుట్నాల పప్పు అనేది మీ ఇష్టం, ఒక కప్పు నిండా వేస్తారా లేదా అరకప్పు అయినా వేసుకోవచ్చు. ఈ చట్నీ అయితే నిల్వ ఉండదండి, కాబట్టి చూసుకొని పుట్నాల పప్పు మీకు ఎంత క్వాంటిటీలో చట్నీ కావాలి అని చూసుకొని అంత క్వాంటిటీలో పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 2 మీడియం సైజు ఉల్లిపాయలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ వీడియోలో చూయించినంత సైజు చాలు. ఈ సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని పైన ఉన్నటువంటి పొట్టు మొత్తం తీసి కడగాలి. కడిగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అదే మిక్సీ జార్లో వేసేసి సరిపడినంత ఉప్పు వేయాలి. ఇప్పుడు వాటర్ అయితే ఏమీ వేయకుండా ఫస్ట్ మిక్సీ వేసుకోవాలి. ఇది పౌడర్ లాగా గ్రైండ్ అవుతుంది. ఇలా గ్రైండ్ అయిన తరువాత సరిపడినన్ని నీళ్ళైతే పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని ఎంత పలచగా కావాలో మీకు అంత నీళ్ళైతే పోసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదైతే నిల్వ ఉండదు, 4-5 గంటల వరకు మాత్రమే నిల్వ ఉంటుంది. 4-5 గంటల తర్వాత అయితే స్మెల్ వస్తుంది. కాబట్టి మీరు ఎక్కువ చట్నీ అనేది చేసుకోకుండా ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని అంత క్వాంటిటీలో మాత్రమే ఈ చట్నీ అనేది చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకున్నటువంటి చట్నీని పక్కన పెట్టేసుకోవాలి. ఇక పోపు అయితే సిద్ధం చేసుకోవాలి. పోపు కోసం అయితే ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడైపోయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసేసుకోవాలి. అదేవిధంగా 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసి స్టవ్ సిమ్లోనే పెట్టి పోపు మొత్తం వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాతగా ముందుగా మనం తయారు చేసుకున్నటువంటి పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడి పోపు దినుసుల్లో వేసి ఈ పోపు దినుసులన్నీ ఆ పచ్చడిలో వేసి కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండేటువంటి చట్నీ అయితే తయారైంది. ఇది ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా ఎందులో అయినా సరే మీరు తినవచ్చు. చాలా అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొంతమంది కొబ్బరి పల్లీలు తినరు, అటువంటి వారికైతే కనుక ఈ చట్నీ చాలా యూజ్ అవుతుంది. ఈ చట్నీ అందరూ ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి.